ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై ఆరవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామాదులు చిత్రకూటము చేరుట, లక్ష్మణుడు పర్ణశాలను నిర్మించుట అనే కథగా విందాం. ఆ రాత్రి గడిచిన పిమ్మట ముందుగా నిద్ర నుంచి లేచిన రాముడు ఇంకనూ నిద్రిస్తున్న లక్ష్మణుని మెల్లగా మేల్కొల్పాడు. లక్ష్మణ, వన్యప్రాణులు మధురంగా ధ్వని చేస్తున్నాయి, విను. ఇది మనం బయలుదేరడానికి తగిన సమయం, వెంటనే బయలుదేరదాం అన్నాడు. సోదరుడు ఆ విధంగా మేల్కొల్పగానే లక్ష్మణుడు నిద్రను మార్గాయాసమును కూడా విడిచిపెట్టాడు. వారందరూ లేచి మంగళప్రదమైన యమునా నదీ జలమును స్పృశించి, అనగా స్నానం చేసి, భరద్వాజ మహర్షి చెప్పిన చిత్రకూట పర్వత మార్గాన్ని పట్టి వెళ్లారు. ఆ విధంగా లక్ష్మణునితో కలిసి వెళ్తున్న రాముడు పద్మపత్రముల వంటి నేత్రములు గల సీతతో ఈ విధంగా అన్నాడు. సీత, ఈ కింసుక వృక్షములు శిశిర ఋతువు గడిచిపోవడం చేత అంతటా వ్యాపించి ఎర్రని పువ్వులతో మండుచున్నట్లున్నాయి. వాటి పుష్పములతోనే అవి మాలలను ధరించినట్లున్నాయి. చూడు, ఈ భల్లాతక వృక్షములు అనగా జీడి చెట్లు వికసించి పుష్ప ఫలములతో వంగి ఉన్నాయి. కాని వీటి ఫలాదులను అనుభవించుటకు నరులెవ్వరూ లేరు. వీటిని చూడు, ఇట్టి వృక్షాలన్నీ కూడా ఉన్న ఈ ప్రదేశంలో మనం తప్పక సుఖంగా జీవించవచ్చు అన్నాడు. పిమ్మట లక్ష్మణునితో ఈ విధంగా అన్నాడు రాముడు. లక్ష్మణ, ప్రతి చెట్టు మీదను తొట్టెల వలె ఉన్న పెద్ద తేనెపట్టులు వేలాడుతున్నాయి. చూడు, ఈ వనప్రదేశం దట్టంగా రాలిన పువ్వులతో కప్పబడి అందంగా ఉంది. ఈ వానకోయిల కూస్తుండగా నెమలి దానికి ఎదురుకూత కూస్తున్నది. ఈ చిత్రకూట శిఖరాలు చాలా ఎత్తుగా ఉన్నాయి. ఈ పర్వతంపై ఏనుగులు గుంపులు గుంపులుగా సంచరిస్తున్నాయి. పక్షులు ధ్వని చేస్తున్నాయి. దీనిని చూడు నాయన, సమమైన నేల కలది, అనేకమైన వృక్షములు కలది, పవిత్రము అయిన ఈ చిత్రకూట పర్వతమునందు మనం సుఖంగా నివసిద్దాం అన్నాడు. కాలి నడకన ప్రయాణం చేస్తున్న సీతారామ లక్ష్మణులు సుందరము మనోహరము అయిన చిత్రకూట పర్వతాన్ని సమీపించారు. ఆ పర్వతమునందు అనేక జాతుల పక్షుల సముదాయాలు ఉన్నాయి. మూలములు ఫలములు అత్యధికంగా లభిస్తున్నాయి. మంచి రుచిగల ఉదకంతో ఆ పర్వతం రమ్యంగాను సమృద్ధంగాను ఉన్నది. అట్టి పర్వతాన్ని సమీపించిన పిమ్మట రాముడు ఈ విధంగా పలికాడు. లక్ష్మణ, సుందరమైనది, అనేక విధములైన వృక్షములు లతలు కలది, అనేకములైన మూలములు ఫలములు ఉన్నది, రమ్యము అయిన ఈ చిత్రకూట పర్వతం మీద సుఖంగా జీవించవచ్చునని నాకు తోస్తున్నది. ఈ పర్వతంపై మహాత్ములైన మునులు కూడా నివసిస్తున్నారు. మనం ఎక్కడనే నివాసం ఏర్పరచుకుని సుఖంగా ఉందాం అన్నాడు.
ఈ విధంగా నిర్ణయించి సీతారామ లక్ష్మణులు నడుస్తూ valmiki ఆశ్రమాన్ని సమీపించారు. వారు valmiki కి నమస్కరించారు. ధర్మవేత్త అయిన ఆ valmiki మహర్షి చాలా సంతోషించి వారిని ఆదరించి స్వాగత వచనాలు పలుకుతూ కూర్చోండి అని కోరాడు. రాముడు తనను గూర్చి ఆ ఋషికి యథాన్యాయంగా తెలిపాడు. పిమ్మట రాముడు లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. లక్ష్మణ, దృఢములు శ్రేష్టములు అయిన కర్రలు తీసుకువచ్చి గృహాన్ని నిర్మించు. మనము నివాసం ఒకటి ఏర్పరచుకొనవలెను అని కోరుతున్నాను అన్నాడు. లక్ష్మణుడు రాముని ఆజ్ఞ ప్రకారం అనేక విధములైన వృక్షాలను తెచ్చి పర్ణశాలను నిర్మించాడు. చాపలతో ఆవరణమును ఏర్పరిచి స్థిరంగా ఉండేటట్లు ఆ పర్ణశాలను కట్టాడు. ఆ పర్ణశాలను చూసి రాముడు తన ఆజ్ఞను వినవలెను అనే కోరికతో సావధాన చిత్తుడై నిలిచి ఉన్న లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. లక్ష్మణ, చిరకాలం జీవించగోరేవారు వాస్తుదేవతా శాంతి చేసుకోవాలి. అందుచేత మనం లేడి మాంసాన్ని తీసుకుని వచ్చి శాలా పూజ చేద్దాం. ఒక లేడిని చంపి శీఘ్రంగా ఇక్కడికి తీసుకురా. శాస్త్ర విహితమైన కార్యాన్ని చేయాలి. ఈ ధర్మం నీకు కూడా తెలుసు కదా అన్నాడు. శత్రువీరులను సంహరించు లక్ష్మణుడు రాముడు చెప్పిన విధంగా చేశాడు. మరల రాముడు అతనితో ఈ విధంగా అన్నాడు. ఓ సౌమ్యుడా, ఈ లేడి మాంసాన్ని ఉడికించు. పర్ణశాల పూజ చేసేదాం. ఈ దినము స్థిర దినం, ముహూర్తం కూడా స్థిర ముహూర్తం అన్నాడు. లక్ష్మణుడు ఒక పవిత్రమైన కృష్ణసారము అనే లేడిని చంపి దానిని ప్రజ్వలిస్తున్న అగ్నిలో పడవేసి దాని మాంసాన్ని పక్వం చేశాడు. బాగా కాలి రక్తం తొలగిపోయిన ఆ మృగం పక్వమైనట్లు తెలుసుకుని లక్ష్మణుడు రామునితో ఈ విధంగా అన్నాడు. అంగవైకల్యం ఏమీ లేని ఈ కృష్ణమృగాన్ని పూర్తిగా పక్వం చేశాను. రామ, దేవతా పూజ చెయ్యి. అట్టి కార్యమునందు నీవే నేర్పుకలవాడవు అన్నాడు. రాముడు ఆయా సందర్భాలలో జపించదగిన మంత్రములు బాగా తెలిసినవాడు. అతడు స్నానం చేసి నియమవంతుడై వాస్తు పూజా సమయమున పఠింపదగిన మంత్రములను అన్నింటినీ సంగ్రహంగా చదివాడు. దేవతలనందర్నీ పూజించి పవిత్రుడై పర్ణశాలలో ప్రవేశించగానే రాముని మనస్సునందు ఆహ్లాదం కలిగింది. రాముడు విశ్వే దేవతలను, రుద్రుని, విష్ణువును ఉద్దేశించి బలులు సమర్పించి వాస్తు శాంతి నిమిత్తమై మంగళములు చేసి నియమానుసారంగా జపించి యథావిధిగా నదిలో స్నానం చేసి పాపములను నశింపచేయు ఉత్తమ బలిని ఇచ్చాడు. లక్ష్మణుడు ఆశ్రమంలో ఉండవలసిన వేదికలను, చైత్యములను, అగ్నిగృహాలను స్థాపించాడు. సీతారామ లక్ష్మణులు వనమునందు లభించే పుష్పాలు, ఫలాలు, మూలములు, పక్వ మాంసములు, ఉదకము, వేదోక్త విధానంగా జపము, దర్భలు, మంచి సమిధలు, కుశలు మొదలైన వాటిచే యథావిధిగా భూతతృప్తిని చేసి శుభకరమైన ఆ పర్ణశాలలో ప్రవేశించారు.
చెట్ల ఆకులచే ఏర్పరిచిన ఆచ్ఛాదనము కలది, మనోహరము, ఏ ప్రదేశంలో ఏ విధంగా ఉండాలో అట్లు నిర్మింపబడింది, గాలి తాకిడి లేనిది అయిన ఆ పర్ణశాలలోనికి సీతారామ లక్ష్మణులు ముగ్గురూ కలిసి దేవతాగణములు సుధర్మయ్యను దేవసభలోకి ప్రవేశించినట్లు ప్రవేశించారు. సీతారామ లక్ష్మణులు అసంఖ్యాకములైన వివిధ పక్షి మృగాలతో వ్యాకులము, విచిత్రమైన పుష్పగుచ్చములతో నిండిన వృక్షములు కలది, మదపుటేనుగుల చేత మరియు ఇతర మృగముల చేత ధ్వనింప చేయబడినది అయిన శ్రేష్టమైన ఆ వనమునందు సుఖంగా విహరించారు. చాలా రమ్యంగా ఉన్న చిత్రకూట పర్వతం సమీపంలో మంచి తీర్థములు గలది, మృగ పక్షి సేవితమైనది అగు మాల్యవతి నదీ తీర ప్రాంతమున ఆ సీతారామ లక్ష్మణులు చాలా ఆనందిస్తూ తమ పురమును వదిలి వచ్చినందువలన కలిగిన దుఃఖాన్ని విడిచిపెట్టారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై ఆరవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామాదులు చిత్రకూటము చేరుట, లక్ష్మణుడు పర్ణశాలను నిర్మించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై ఏడవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుమంత్రుడు అయోధ్యకు మరలి వచ్చుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.